క్రిస్మస్ వాగ్దానం చూద్దాం ప్రియులారా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామపేట మీకు నిండా వందనాలండి. గత రోజులుగా మనం వీడియోస్ రావడం లేదంటే దానికి కారణం మొబైల్ సెల్ ఫోన్ చెడిపోయిందండి. దానివల్ల వీడియోలు కంటిన్యూగా రాలేకపోయాయి. ఇప్పుడు మరి కొత్త ఫోన్ తీసుకొని దానితో మరి వీడియోలు స్టార్ట్ చేశాము. ఇక మీదట మన కంటిన్యూ వీడియోలు వస్తూనే ఉంటాయి. ఈరోజు దేవుని వాక్యం చూద్దామండి. లూకా సువార్త 2వ అధ్యాయము 11వ వచనం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. క్రిస్మస్ వాగ్దానాలు చూస్తున్నా మీరు ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. కొత్త వారు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. కనీసం ఒక 10 మందికైనా షేర్ చేస్తారని ఆశిస్తున్నాము. రండి వాక్యంలోకి వెళ్దాం.
అంతా బాగానే ఉంది అయ్యగారు.
ప్రియులరా, ఇక్కడైతే గొర్రెల కాపరులు చలి కాసుకుంటూ ఉన్నారు.
జాగ్రత్తగా ఉండు.
ఇక్కడ చలికాలం చలి కాసుకుంటున్న సమయంలో దేవదూత వారి మధ్యలో వచ్చి గొప్ప
భయపడవద్దు. ఇదిగో
ఇదిగో, ప్రజలందరికీ గొప్ప ఆనందాన్ని కలిగించే శుభవార్తను నేను మీకు ప్రకటిస్తున్నాను.
ఆనందమును కలుగజేసి సువార్తను ప్రకటించింది. ఏమని చూద్దాం. ఆ దేవదూత ప్రకటించి ఏమని, నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు బెత్లెహేములో అని ఆ దేవదూత చెప్పిన ఆనవాళ్ళను గుర్తుపెట్టుకొని వారు ఆయన నక్షత్రం చూస్తూ వెంబడిస్తూ తక్షణమే ఆలస్యం చేయకుండా గొర్రెల కాపరులు బయలుదేరారు. వారు బయలుదేరిన వెనుకనే మరి జ్ఞానులు ఆయన నక్షత్రమును కనుగొన్నారు. ఆయన నక్షత్రమును కనుగొని ఆయన నక్షత్రము గురించి ఆలోచన చేస్తూ ఆ నక్షత్రము నుంచి రక్షకుడు ఎక్కడ పుట్టి ఉన్నాడని వారు ఆయన కనిపెట్టడానికై వారు జ్ఞానులు కూడా బయలుదేరారు. వారు కూడా బయలుదేరి ప్రయాణమయ్యి ఒంటెల మీద ప్రయాణము చేస్తూ కొన్ని వేల కిలోమీటర్లుగా ప్రయాణిస్తూ ఆ దేవాది దేవుడిని దర్శించుకోవడానికి వెళ్ళారు. అక్కడ జ్ఞానులు మరి గొర్రెలు కాపరులు అందరూ ఏకమై దేవదూత సమూహముతో ఆయన స్తుతించినట్లు, ఆయన ఘనపరిచినట్లు, ఆయన మహిమపరిచినట్లు చూస్తున్నాం ప్రియులరా. అవును, ఏ విషయంలో కానీ, ఏ క్రిస్మస్ కానీ, మామూలు దినముల్లో కానీ, ఆదివారం కానీ, ప్రతిరోజు మనము ఆయన స్తుతించేవారుగాను ఆయన ఆరాధించేవారుగా, క్రిస్మస్ దినమే కాదు ప్రతిరోజు ఆరాధించేవారుగా ఉండాలి. మనం ఏం చేస్తాం, ఎలా సెలబ్రేషన్ చేసుకుంటున్నాం? కొత్త కొత్త బట్టలు వేసుకుంటున్నాము, మందిరానికి వెళ్తున్నాము, చర్చికి వెళ్ళి ఆరాధిస్తున్నాము, మళ్ళీ ఇంటికి వస్తున్నాము, ఫ్యామిలీతో కూడి ఆనందంతో సంతోషంతో క్రిస్మస్ డిన్నర్ చేసుకుంటూ సంతోషంగా గడుపుతున్నాం.
మనం
క్రిస్మస్ ఎందుకు జరుపుకుంటున్నాం? మన కొరకు సంతోషం కొరక, కొత్త వస్త్రాల కొరక కాదు. క్రీస్తు మన కొరకు రక్షకుడిగా ఈ భూమి మీదకి వచ్చాడు. మనం క్రీస్తును ధరించిన వారుగా ఉండాలి. మన హృదయంలో ఆయన ఉదయించాలి. దేవుడు ఆశిస్తున్నాడు ప్రతి ఒక్క హృదయంలో మనలో ఆయన ఉండాలి. ఆయన ధరించిన వారుగాను ఉండి ప్రతి ఒక్కరి ఎవరైతే క్రీస్తును ఎరగని వారు, క్రీస్తును ధరింపని వారు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి హృదయంలో జన్మించాలనుకుంటున్నాడు. అలాంటి వారి హృదయాల్లో మన హృదయంలో జన్మించినట్లు వారి హృదయంలో, తెలియని వారి హృదయంలో క్రీస్తు యేసు వారు వాక్యం ద్వారా జన్మించిన వాడుగా ఉన్నాడు. వాక్యానుసారిగా ఉన్న దేవుడు శరీరధారిగా మన మధ్యలో జీవించి ఉన్నాడు. మనం నేడు ఆయన అంగీకరించి ఉన్నాము. ప్రతి ఒక్కరికి ఆయన వాక్యాన్ని బోధించేవారుగాను, ఆయన ప్రతి ఒక్కరి హృదయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని చూసేవారుగాను, అప్పుడు దేవుడు సంతోషించేవాడుగా ఉన్నాడు. ప్రతి ఒక్క పాపి రక్షించి వారి హృదయంలో దేవుడు ఉదయించినప్పుడే కదా నిజమైన పరలోక రాజ్యం సంతోషిస్తుంది. అదే నిజమైన క్రిస్మస్ అని దానికి అర్థం. ఆయన జన్మదినానికి అర్థం ఏమి తెలుసా? ఆయన రక్షించబడినప్పుడే. దేవుడి వాక్యం చూశారు కదా ప్రియులారా, ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, ఒక 10 మందికైనా షేర్ చేయండి. కొత్త వారు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి ప్రార్థించుకుందాం ప్రియులారా. ప్రతి ఒక్కరు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, సర్వోన్నతుడైన దేవా, శక్తివంతుడైన దేవా, నీకే లెక్కలేని వందనాలు స్తోత్రములు నాయన. 2025 సంవత్సరముల క్రితం ఈ భూమి మీదకి మానవునిగా, మానవ స్వరూపిగా, శరీరధారిగా మా కొరకు పరిశుద్ధునిగా దిగి వచ్చిన దేవా, నీకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాం. దేవా, ముఖ్యంగా క్రిస్మస్ దినము అనగా క్రిస్మస్ పండుగ బైబిల్లో లేనప్పటికీ నాయన నువ్వు జన్మించినది నిజమని, అయా జ్ఞానులు వచ్చారని, గొర్రెల కాపరులకు దేవదూత ప్రకటించిందని, అయా గొప్ప విశ్వాసంతో నాయన ఒక విశ్వాసంతో సంతోషకరమైన దినము గనక ఆచరిస్తున్నాం దేవా. దాన్ని బట్టి అయ్యా ఆచరణ కాకున్నట్లు దేవా నిన్ను మహిమపరుస్తున్నాం. ప్రతి విషయంలో నిన్ను ఘనపరిచేవారుగాను, అయా నిన్ను స్తుతించేవారుగా ఉంటున్నాం. అయా అందరిని బట్టి స్తోత్రములు నాయన. మేము రక్షించబడిన నేటి దినం నుంచి ప్రతి దినము క్రిస్మస్ అనగా ప్రతి ఒక హృదయము పాపి రక్షించబడితే ప్రతి ఆయన హృదయములో ఆనందపు రక్షణ దొరికినది కాబట్టి నాయన నిత్యము పండగ దేవా, అదే నీకు ఆనందకరమైనది దేవా. ఘోరమైన పాపి రక్షించబడిన యెడల పరలోక రాజ్యమంతా సంతోషపడుతుందని నీ వాక్యం సెలవిస్తుంది కాబట్టి నాయన, నిజానికి నాయన మేమొక్కరు రక్షించబడ్డామని అలాగ ఉండకుండానట్లు నాయన ఎంతోమంది నశించిపోతున్న వారి కొరకు నాయన ఈ దినమున అయా క్రీస్తు వాక్యాన్ని ప్రకటించేవారుగాను నాయన ఉండడానికి కృప చూపు నాయన. అనేకుల సమస్యల్లో బాధలలో నలిగిపోతున్న ప్రతి ఒక్కరి కొరకు మేము మా వంతుగా భారం కలిగి ప్రార్థించేవారుగాను వారు కూడా ఈ ఆనంద భాగ్యము పొందాలని వారి కొరకు ప్రార్థిస్తున్నాం. కృప చూపండి, సహాయం చేయండి. ఒక పండుగ దినమునే కనబడి మిగతా దినాలలో కనబడకుండా పోయిన వారిని అలాంటి వారిని మీరు దర్శించండి. నిజమైన విశ్వాసం, నిజమైన దృఢత్వము వారితో మీరు మాట్లాడండి. కృప చూపు, సహాయం చేయి నాయన. ఈ పండుగ ఎంతమంది అయితే చేసుకుంటున్నారు నాయన, మా ప్రియులు నాయన, వారందరూ మీరు జ్ఞాపకం చేసుకోండి, కృప చూపండి. పండుగ ముఖ్యం కాదు, నిన్ను మహిమపరచటం ముఖ్యం, నిన్ను ఘనపరచటం ముఖ్యం. నేటి దినంలో నాయన పండుగ చేసుకున్నాడానికి కానీ వాళ్ళ ఆర్థిక ఇబ్బంది కావచ్చు, వాళ్ళకున్న సమస్యలు కావచ్చు, చేసుకోలేదని బాధలతో నలిగిపోతున్నారేమో, చింతిస్తున్నారేమో, ఆలోచనలో పడిపోతున్నారేమో. కానీ తండ్రి, పండుగ కాదు ముఖ్యము, రక్షణ ముఖ్యము. కాబట్టి ప్రభువా పరిశుద్ధుడ, మా ప్రియులను మీరు దర్శించండి. ఏ కొదవ లేదు.
అంతా సమకూడి మేలుగా జరుగుతుందని వాళ్ళ ఆలోచన జరిగి దేవుడు సమృద్ధిగా ఇచ్చేవాడు, ఉండే దాంట్లో తృప్తిగా కలుగు చేయగలిగిన సామర్థ్యుడైన దేవుడు నాయన వారికి సమృద్ధిని తెచ్చండి, మనశ్శాంతి నెమ్మదినిమ్మని నీ పాస్తుందలు అడుగుచున్నాం. కృప చూపు సహాయం చేయి. ఈ దినమంతా నీ తోడిని కాపుదలు తెచ్చాను. యేసు నామములో ప్రార్థిస్తున్నాం, ఆమేన్.